Audio Jungle.
Sustainable from past 16 years. Thank you, thank you everyone. అంతేనా? అయిపోయిందా? అయిపోయిందా? ఏముంది ఇంకా? ఆ? ఏముంది? నెంబర్ వన్ కావాలా? కావాలా? వినాలా? వినాలనుకుంటున్నారా? దానికి టైం ఉంది ఇంకా. We have time. So this is suspend, we have time. కొంచెం ఎంత హైట్ ఉంటుంది? నెత్తి మీద పెట్టుకో రజనీకాంత్. నా పెరిగిందా? తగ్గలే, నేనే తీసుకొచ్చింది అప్పుడు కూడా. పెరిగిందంట రజనీకాంత్, పెరిగింద టేబుల్. ట్రాఫీ ఎట్లుంది? అది ఉంటే క్యాన్సిల్ చేస్తారు, మీ ఇష్టం. Any guesses? వద్దులే, గెసెస్ వద్దు, మళ్ళీ హర్ట్ అవుతాం మనం, right? So this is the trophy. We will announce it for after some time. Okay, now the final moments. I'm handing over mic to I'm handing
Hello, good evening. आप लोग एनर्जी है कि नहीं? Energy. So all evening सारा. So ఒకసారి మనం ఎండి గారికి ఒకసారి గట్టిగా చెప్తే మీ అందరి నిద్ర తేలిపోతుంది. గట్టిగా చెప్పండి. To you. Happy birthday to you. जोर से। Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to Birthday, my dear. Happy birthday to you. Happy birthday to you.
గురువు గారు, మా పంతులు గారు మాకు ప్రతి పూజకి మాతో ఉంటారు. వారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. గంగాధర శాస్త్రి గారు ఒక్కసారి అందరూ అట్లానే అదే చేతులతోని నమస్కారం కూడా చేసుకోండి. ఆయన ఆశీర్వదిస్తాడు, మనకందరికీ మంచిగా అవుతుంది. అందరినీ ఒకసారి ఆశీర్వదించాల్సిందిగా మా పంతులు గారిని కోరుకుంటున్నాను.
తప్పకుండా. అంతకు మించి మంచి ఆప్తులు, మిత్రులు, శ్రేయోభిలాషులు రామప్రభు గారి జన్మదిన శుభాకాంక్షలు. అదృష్టవశాత్తు ఆయన ఈరోజు నేను ఇప్పుడే విజయవాడలో దుర్గమ్మ దర్శనానికి వెళ్ళి వస్తూ ఉన్నాను. రామప్రభు గారి బర్త్డే సందర్భంగా దుర్గమ్మ ఆశీస్సులు కూడా మెండుగా సాయి బాలాజీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి, అలాగే ఈ కంపెనీ స్థాపించి అనేక మందికి ఉపాధి యోగ్యత కల్పించిన రామప్రభు గారు, అలాగే పురుషోత్తం గారికి ఈ సంస్థ మరింత పురోగాభివృద్ధి చెందుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఎన్నెన్నో సిస్టర్ కన్సర్న్ ఇండస్ట్రీస్ స్థాపిస్తూ చాలామందికి ఉపాధి కల్పించే అవకాశాన్ని ఆ దుర్గమ్మ అందజేయాలని మనసా వాచా కోరుకుంటూ, పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః. మరుత ఏనా వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుర్దా అగ్నే హవిషో జుషాణో ఘృతప్రగీతో ఘృతం వేత్వామధిచారుగవ్యం విదేవ పుత్రమభిరక్షతాతిమం. శతమానం భవతి శతాయుః పురుషస్య శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమ శోభనః శోభమానః కళ్యాణః. మనోరథాః పరిపూర్ణతా భవంతు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయోస్తు.
ధన్యవాదాలు పంతులు గారు. రిలాక్స్ అవుతున్నట్టున్నారు. అప్పుడే అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది. కూర్చోండి. కానీ आ जाओ ना सब लोग स्टेज पे. Kavvampalli Ajay, Kavvampalli Ajay almost Prestige Hyfil starting నుంచి చేస్తుండు, ఇప్పుడు చేస్తుండు, ఎప్పటికీ ఇట్లనే చేయి, మంచిగా పని చేయి. प्रद्युमन कुमार, प्रद्युमन कुमार ये भी हमारे पास 5-6 साल से काम कर रहे हैं। తిరుపతి హర్నాథ్ సార్, మీ శిష్యుడికి, మీ శిష్యుని అభినందన పత్రం మీరు తీసుకుంటున్నారండి సార్. Thank you. ఇది ఎంతమందికి వస్తుంది? ఎంతమందికి? ఒక్కరికి. ఇదే ఎన్ని? గట్టిగా గిఫ్ట్లు కావాలా వద్దా? ఏమున్నాయో తెలుసుకోలేదా అనుకుంటున్నారా? రాజయ్య, తులసిరామ్. చెప్పండి. లెటర్సా? బోనస్. T Satish, T Satish అన్న, fast fast fast. Aravind, Shyam Prasad, Aravind ఇచ్చేసి.
Shyam Prasad. Boddu Shyam Prasad. Sharada గారు, తోటకూర రాజేందర్. రెడ్డి, విలియం రెడ్డి గారు. తోటకూర రాజేందర్, విలియం రెడ్డి గారు. గుర్రం ప్రేమ్ కుమార్, గుర్రం ప్రేమ్ కుమార్ లేడా? సాయి శ్రవణ్, వీరేష్, రాజయ్య గారు. విజయ్ శంకర్, ఐతం రాజ్ కుమార్, ఐతం రాజ్ కుమార్. అట్టపల్లి దీపిక. మన అదోనా? Photo bro, one group photo కానీ చేసండి ఇక్కడ. ఆల్రెడీ నాకు తెలుసు, బట్ అయినా ఓపెన్ చేయకండి ప్లీజ్. శ్రీనివాస్ గౌడ్, యాకయ్య, త్రిపుర, త్రిపుర లేదా? త్రిపుర డిస్ట్రిక్ట్. గుడ్డి జాన్సన్, వంశీరావు, ముఖ్య సుమన్, తంగెళ్ళ శ్రీనివాస్, రంజిత్ చౌదరి, హరినాథ్.